Om Namo Venkateshaya. ముందుగా SURYA NADIMPALLI channel సబ్స్క్రైబర్లకు, ప్రేక్షకులకు మోక్షద ఏకాదశి గీతా జయంతి శుభాకాంక్షలు. ఇకపోతే ఈరోజు అనగా 1 డిసెంబర్ 2025 తిరుమలకు సంబంధించి వర్షం కారణంగా, తుఫాన్ కారణంగా విపరీతమైన చలి ఉండడం మూలంగా భక్తుల రద్దీ అయితే తగ్గింది. దాదాపుగా 14 కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తాదులు వేచి ఉన్నారు. అలా వేచి ఉండి ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకు 8 నుంచి 10 గంటల సమయం తీసుకుంటుంది. ఎస్ఎస్జి టోకన్లు కలిగినటువంటి వారికి 3 నుంచి 5 గంటల సమయం తీసుకుంటుంది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కలిగినటువంటి వారికి 2 నుంచి 3 గంటల సమయం తీసుకుంటుంది. ఇకపోతే నవంబర్ నెల 27వ తేదీ నుంచి ఈరోజు అనగా 1 డిసెంబర్ 2025 సాయంకాలం 5 గంటల దాకా వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి లక్కీ డిప్ ఏదైతే ఉందో ఆ లక్కీ డిప్పు ఈరోజు 5 గంటలకు, సాయంకాలం 5 గంటలకు అయిపోయింది. మరి 27వ తేదీ నుంచి ఈరోజు దాకా జరిగినటువంటి లక్కీ డిప్కు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళ శ్రీవారి భక్తాదులవి ఫలితాలు రేపు మధ్యాహ్నం 2 గంటలకు వస్తాయి. శ్రీవారి భక్తాదులు రేపు చూసుకోగలుగుతారు. ఇకపోతే జనవరి నెల 2వ తేదీ నుంచి 2026 జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీకి సంబంధించి ఆ మధ్యకాలంలో ఈ లక్కీ డిప్ కాకుండా 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించి, అలాగే Srivani టోకెన్లకు సంబంధించి 5వ తేదీన డిసెంబర్ నెల 5వ తేదీన మనకు సైట్ ఓపెన్ అవుతుంది. భక్తాదులు దీనిని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం SURYA NADIMPALLI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే తిరుమలకు సంబంధించిన మీకు ఎటువంటి సమాచారం కావాలో కామెంట్ల రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించినటువంటి వీడియోలను రూపొందించడానికి ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయవలసిందిగా కోరుతూ Om Namo Venkateshaya.